యాడికి దా అన్నా.
చూడండి, ఈ విధంగా పొయ్యి మీద పెట్టేసిన తర్వాత ఇలా మూత పెట్టేసుకోవాలి. మంట బాగా పెట్టుకోవాలి.
వేసేది.
ఇలా మూత తీసుకొని ఎగరి బాబట్ట.
ఉండరా, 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 ఉండరా. వస్తా మంట. పోద్ది. కాలిపోద్దేమో, అదే బాధ కదా.
చూడండి, ఆదివారం స్పెషల్గా మా వారి చేత చికెన్ పొయ్యి మీద వండిస్తున్నాను. చూడండి, ఉప్పు ఇవ్వ.
ఎంత?
అది కొంచెం ఎయ్యి, సరిపోకపోతే మళ్ళీ వేసుకుందాం. ఉప్పు వేసేసాము. ఇప్పుడు పసుపు అండి. అటు పగిలిపోద్ది.
అయిపోతుంది, ఉప్పు కలపలే.
ఇంకని.
పసుపు. కూర ఎలా వస్తుందో చూడాలండి. ఇవాళ మా ఆయన చేత చేపిస్తున్నా వంట.
సరిపోద్ది.
చాలు, చాలు. ఒకసారి కలిపేసి బాగా. కింద పడుతుంది. మెల్లిగా కలుపు. కింద పగిలిపోద్ది నాయనా. మెల్లిగా.
మెల్లిగానే, ఇంకెక్కడ కలపాలా?
ఎర్రగడ్డలేసి.
కలపని అమ్మా, ఉండా, పసుపు కలపలే.
కొంచెం వేసి, ఉండు, కొంచెం ఉంచు మసాలా. కొంచెం ఉల్లిపాయలు మసాలాకి తీసి పెట్టుకున్నాం అన్నమాట.
దీంట్లో కందకాయ ఉంది, నేను తినాలా?
అప్పుడు పోతుంది కదా. మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. కొంచెం మసాలా రెడీ చేసుకుని పెట్టేసుకున్నామంటే కొంచెం కొబ్బరి, కొంచెం ధనియాలు, అలాగే ఇందాక మనం కూరలో కొంచెం వేసుకున్నాం కదా ఉల్లిపాయ ముక్కలు, ఈ మసాలాలో కూడా కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇక్కడ కొన్ని ఉల్లిపాయ ముక్కలు, అలాగే ఒక చిన్న అల్లం ముక్క వేసుకోవాలి. ఇలాగా వేసుకొని ఇందులో రెండు మొగ్గలు అవి కూడా వేసుకుందాం. ఇదిగో మొగ్గలు, కొంచెం దాల్చిన చెక్క, ఇవన్నీ వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం.
ఇంకా ఉడకలేదు.
కలుపు ఒకసారి.
ఇంకా ఉడకాలి.
ఇగో కొంచెం ఒకసారి కలుపుకొని ఇప్పుడు కొంచెం కారం వేయవా?
వేస్తా.
మూత పెట్టబాకైతే.
ఆ, పెట్టు.
ఇదో కారం కూడా నీ సువర్ణ హస్తాలతో వేస్తావా? ఎంత కారం వేస్తావు? వేసి చూద్దాం. ఎన్ని స్పూన్లు వేస్తావా? చెప్పు. చాలా చప్పగా ఉంటుందేమో. మాటలు రావా?
కారం వేసాము, కలిపెడతాము.
కరివేపాకు కూడా వస్తుంది. కరివేపాకు.
ఏ వస్తుందా?
ఎంత కరివేపాకు చెప్పు వాళ్ళకి.
కరివేపాకు తగినంత వేసుకో.
రెండు మూడు రెమ్మలు అని చెప్పు.
తగినంత.
కరివేపాకు తగినంత, ఉప్పు కదా తగినంత.
ఇంకా
ఒకసారి బాగా కలుపు.
మూత కూడా ఒకటి కొట్టు.
ఆయిల్ తగినంత.
ఆయిల్ రెండు.
అవును, ఎన్ని? సగం చెమ్మ, సగం చెమ్మ.
నీళ్ళు పోసుకోవాలని చెప్పు.
తగినంత నీళ్లు పోసుకోవాలి.
ముక్కలు మునిగేంత వరకు.
ముక్కలు మునిగేంత వరకు.
ఎందుకంటే ఇవి నాటుకోడి పులుసు కాబట్టి నీళ్ళు అనేది కొంచెం ఎక్కువ పోసుకోవాలి.
పులుసు.
మామూలుగా మనం బయట దొరికే చికెన్ కాకుండా ఇంట్లో పెంచుకున్న కోళ్ళు, నాటుకోళ్ళకైతే కొంచెం ఉడికేది ఎక్కువ టైం పడుతుంది కాబట్టి వాటర్ పోవాలి. ఇంకొంచెం పోస్తామా? కొద్దిగా పోస్తాం.
చాలు చాలు.
ఇప్పుడు ఈ పులుసు అనేది బాగా మరగాలన్నమాట.
ఉడకాల, కొత్త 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 కొత్త.
మూత పెట్టు. మూత పెట్టు.
నీకు కూడా బాగా ఇంట్రెస్ట్ ఉంది మన. పూర్తిగా ఉడికిపోయింది. ఇప్పుడు మసాలా దినుసులు వాడుకోవాలి.
చూడు, ఉప్పు సరిపోయిందో లేదు చూడు.
ఇప్పుడు ఉప్పు సరిపోయిందా లేదా చూసుకోవాలి.
కొంచెం వేసుకో. కొంచెం కారం కూడా వేస్తావా?
కారం అది సరిపోయింది.
కొంచెం నాకు ఎందుకో కొంచెం తెల్లగా ఉంది కూర. కొద్దిగా బాగా కొంచెం అయితే గొడవ.
అదే మన ఇద్దరి మధ్య గొడవ. ఫోన్లో కూడా ఉండకూడదు. ఓ మంతొద్దు పోరా.
కొద్ది కారం వేసాడండి మా ఆయన, మరీ తక్కువ వేసాడు అనిపించింది నాకు, అందుకని కొంచెం కారం వేసాను.
నాకు బీపీ ఉందిలేండి.
చూడండి, ఇందాక చూపించాను కదా మీకు ధనియాలు, అల్లం, అలాగే దీంట్లో మీకు చూపించకుండా వేసింది ఏమన్నా ఉందంటే అది తెల్లగడ్డ వేసారండి దీంట్లో. మిగతా అన్ని ఇందాక మీకు చూపించాను కదా, మెత్తగా మిక్సీ పట్టుకొని వచ్చేస్తాను. ఇప్పుడు ఈ మసాలాని ఇందులో వేసేయాలి. ఇది కూడా తీసేస్తాను మళ్ళీ నేను.
వెళ్ళిపోతుంది వేరుగా.
కొద్దిగా నీళ్ళు పోస్తే టీ బావ చేయి పెట్టు.
ఇట్లా పోయి ఇది దూరంగా పో, శాఖ దగ్గర కలిపి
ఏం చేస్తావు
కలిపెడుతున్నాను.
చిన్నగా?
ఏ
కొత్తిమీర బావా ఇప్పుడు వేస్తావా?
ఉడకని ఉడకనాక పులుసును చూసి కొత్తిమీర వేసేది చిట్టి చూపిరా గిల్లేటప్పుడు.
ఇప్పుడే వేసేస్తావా? గిల్లాలి అట్టుకోరా అట్టుకోరా.
ఏయ్
ఏంది మోగ తీసుకుంటే
కొత్తిమీర కొద్దిగా వేసుకోవాలి.
కొత్తిమీర వేసుకోవాలండి దీంట్లో కొత్తిమీర. ఇప్పుడు ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి.
మూత పెట్టుకోవాలి. మూత అవునా?
చూడు బావా,
సరిపోద్ది, అవసరంగా ఉండాలి.
కొద్దిగా చిక్కనే ఉంటుంది.
సంగట్లో కట్టే ఉండాలి.
చూడండి కూర అయితే రెడీ అయిపోయింది ఫైనల్గా. ఇది రైస్లోకి అయితే ఇంకొంచెం చిక్కబడాలన్నమాట. ఇది మేము ఇప్పుడు సంగట్లోకి రెడీ చేస్తున్నాం కాబట్టి ఈ మాత్రం పులుసు అనేది ఉండాలి కొంచెం. కూర అయితే రెడీ అయిపోయిందండి. మా వారు చేశారు ఇవాళ. ఎలా ఉంది ఏంది అనేది చూడాలి.
తీద్దురా.
ఫైనల్గా చూసారా, కూర అయితే ఈ విధంగా ఉంటే సరిపోద్దండి. ఇలాగ ట్రై చేయండి మీరు కూడా, చాలా టేస్ట్గా ఉంటుంది.
ఇది కాలుపో
చూడండి మా ఆయన చేసిన కూర చూసారా, సంగటి చేశాను అనమాట. దగ్గర పెట్టుకో,
పులుసు.
టేస్ట్ నువ్వు చేసావు కాబట్టి నువ్వే తిని ఎలా ఉందో చెప్పాలా. చూడండి నేను టేస్ట్ చేయబోతున్నాను, ఎలా చేశాడు ఏందనేది. కాలిపోతుంది.
కూర అయితే నిజంగా చాలా బాగుందండి. కాకపోతే కొద్దిగా ఉప్పు తక్కువైంది. ఆ ఉప్పు వేసి కలిపేస్తే కనుక సూపర్గా ఉంటుంది. ఈ విధంగా పొయ్యి మీద ఎప్పుడైనా వండుకొని తిని చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.